Continue చేద్దాం. ఎస్ ఎస్ రైట్.
అతీతంగా దయచేసి దీన్ని అర్థం చేసుకోండి.
వెంకటేష్ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే సార్.
సో వెంకటేష్ గారు, సో ఓవరాల్గా జనరల్గా అధికార ప్రతిపక్షాలు అంటే డెఫినెట్గా ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు కామన్గా చూస్తూ ఉంటాం. ఇక ఎన్నికల సమయంలో అవి ఏ స్థాయిలో ఉంటాయో కూడా ఎవరికి తెలియంది కాదు. సో అంటే మనకు ఆల్రెడీ రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు అయింది, ప్రభుత్వాలు మారాయి. అప్పట్లో janasena సపోర్ట్తో బీజేపీ కూటమితో tdp సపోర్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం చూస్తాం, వైసీపీ ఏర్పాటు చేయడం చూస్తాం. సో ఇన్ని జరిగినా 10 ఏళ్ళైనా ఇంకా రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది. మరోవైపు ఉపాధి అవకాశాలు లేవు, నిరుద్యోగ యువత గగ్గోలు ఒకవైపు చూస్తున్నాం. సో ఇన్ని అంశాలు ఇంకా మనకి చాలా కీలకంగా ఉన్నాయి. రాబోయే 5 ఏళ్ళు ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా ఒక ఆన్సర్ వస్తుందనే ధీమాతో ప్రజలంతా కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఈరోజు మన టాపిక్ చూసుకుంటే సంక్షేమ పథకాల అభివృద్ధి అంటే రెండూ కీలకమే. ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలంటే సంక్షేమ పథకాలు కీలకమే, ఆ పథకాలు కంటిన్యూ చేయాలంటే అభివృద్ధి కీలకమే. సో ఈ నేపథ్యంలో అసలు మీ అబ్జర్వేషన్ ఏంటి యాజ్ అనలిస్ట్గా?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు సార్. ముందుగా ప్రైమ్ 9 వీక్షకులకి, అలాగే ప్యానెల్లో ఉన్న సోదరులకి, మీకు అందరికీ కూడా శుభోదయం.
నమస్తే, చెప్పండి.
నమస్తే. ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధి ఇది జోడుగుర్రాల సవారి. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి ఇది చాలా కత్తి మీద సాము లాంటి ఒక ప్రక్రియ. అభివృద్ధి చేయాలా, సంక్షేమం చేయాలా అని అన్నప్పుడు సంక్షేమ పథకాలు కేవలం ఎలక్షన్లో ఓట్ల కోసం తీసుకోవటం, లేకపోతే హామీలు గుప్పించి ఆ తర్వాత నెరవేర్చకపోవటం అనేది ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి. అయితే ఇక్కడ 2014 నుంచి 19 వరకు జరిగినటువంటి సంక్షేమం ఏంటి, 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి సంక్షేమం ఏంటి అనేది గణాంకాల ద్వారా మనం విశ్లేషిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అత్యంత పారదర్శకంగా అన్ని వర్గాల ప్రజలకి కలిపి ఈయన కేవలం బటన్ నొక్కడం ద్వారానే సుమారుగా 4,80,000 కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లలో డబ్బులు డిపాజిట్ చేయడం జరిగింది. అయితే ఇదేం కొత్త విషయం కాదండి. ఇప్పుడు మేడం గారు అంటున్నట్లు రైస్ సంబంధించి ఇష్యూ చెప్తున్నారు. ఇన్స్టెడ్ ఆఫ్ దాని బదులుగా pawankalyan గారు ఏం ప్రవేశపెట్టారంటే, కేంద్రం యొక్క సహాయ సహకారాలతో మా ప్రభుత్వం వస్తే గత ఎలక్షన్లో చెప్పిన మాట ఏంటంటే, నేరుగా మీ అకౌంట్లోకి 3,500 రూపాయలు, మీరు రేషన్ కొనాల్సిన పని లేదు, కందిపప్పు కొనాల్సిన పని లేదు, ప్రభుత్వం ఇచ్చే నూనె కొనాల్సిన పని లేదు, నేరుగా వీటన్నిటి బదులు కూడా మీకు 3,500 రూపాయలు మీ చేతికి డబ్బులు ఇస్తామన్నారు. అయితే గత హయాంలో చూసుకున్నట్లయితే, ఇంతకు ముందు ప్రభుత్వాలు కానివ్వండి, లేకపోతే కేంద్ర ప్రభుత్వం యొక్క విధి విధానాల గురించి చూసుకున్నట్లయితే, ముందుగా వీళ్ళు ఎత్తేసింది రైతులకి ఎరువుల మీద సబ్సిడీ ఎత్తేసారు. ఎరువుల మీద సబ్సిడీ ఎత్తేసిన తర్వాత సామాన్య సామాన్యుల యొక్క వంటగదిలోకి వచ్చారు. ఇంతకుముందు గ్యాస్ సబ్సిడీ 400 రూపాయలు, సుమారుగా 400 రూపాయల వరకు మనం గ్యాస్ సబ్సిడీ క్లెయిమ్ చేసుకునేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇదేంటంటే వరల్డ్ బ్యాంకు యొక్క విధి విధానాలకు అనుగుణంగా ప్రభుత్వాలు నేరుగా ప్రత్యక్షంగా ఈ సబ్సిడీ విధానాలకి తిలోదకాలు ఇచ్చేటువంటి పరిస్థితి క్రియేట్ చేసే ఒక ప్రక్రియలో 3,500 రూపాయలు నేరుగా తీసుకొచ్చి ఒక సామాన్యుడికి ఇచ్చినట్లయితే వాడు రైస్ కొంటాడా లేకపోతే లిక్కర్ కొంటాడా అనేది వాడి చేతిలో లేదు. ముఖ్యంగా గృహిణి చేతిలోకి తీసుకొచ్చి నిత్యావసర వస్తువులు పెట్టేదే కార్యక్రమమే సంక్షేమం. అలాగే గృహిణి చేతిలోకి తీసుకొచ్చి నేరుగా వారి యొక్క అకౌంట్లలో డబ్బులు వేయడం అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఏదో తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసినటువంటి ఒక వ్యవహారం కాదు. దీన్ని మొట్టమొదటిసారిగా ప్రతిపాదించింది
ఎస్, డెఫినెట్గా. ఎందుకంటే అది పార్టీలకు అతీతంగా ఎప్పుడైనా సంక్షేమం అనేది ఢిల్లీ స్థాయిలో చేసినా రాష్ట్ర స్థాయిలో చేసినా ఎవరి కోసమైతే చేస్తారో నేరుగా వాళ్ళకి అందితేనే దాని రిజల్ట్ పూర్తి పరిపూర్ణంగా అందినట్టు. దాని ఎస్
ఎస్, అయితే ఇక్కడ మాటలు చెప్పడం వేరండి, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడం. ఈ ఇంప్లిమెంటేషన్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చాలా పారదర్శకంగా ఉందనేది పబ్లిక్ ఫీడ్బ్యాక్. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో 600 హామీలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రంగా ఏర్పడినప్పుడు 600 హామీలు ఇచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేసి ప్రభుత్వాన్ని హస్తగతం చేసుకుని ఆ తర్వాత అద్భుతమైన పరిపాలన చేసి 600 హామీల్లో ఎన్ని నెరవేర్చారయ్యా అని చెప్పేసి అడిగితే దాన్ని తీసుకు janasena పార్టీ అడిగితేనే మేనిఫెస్టోని మాయం చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు ప్రభుత్వం నేరుగా తీసుకెళ్ళి ఇదిగో మా వల్ల మీకు ఈ ప్రభుత్వం వల్ల మీకు ఈ లబ్ధి చేకూరింది అని చెప్పేసి సంక్షేమం విషయంలో ప్రభుత్వం చాలా టైట్ ఫైట్ చేస్తుంది. అభివృద్ధి విషయానికి వస్తే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి లేకపోతే మద్రాసు నుంచి విడిపోయిన ఆ తెలుగు రాష్ట్రాలు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి అభివృద్ధిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ వెనుకబడే ఉంది. జయాంధ్ర ఉద్యమం వచ్చిందే మా పరిపాలన, మా అభివృద్ధి మేము చేసుకోగలుగుతాం, Telangana ను విడగొట్టండి, హైదరాబాద్ని విడగొట్టండి అని చెప్పేసి జయాంధ్ర ఉద్యమం వచ్చింది. తర్వాత కాలక్రమేణా అది telangana ఉద్యమంగా మారి అభివృద్ధి చెందినటువంటి హైదరాబాద్ని telangana ప్రభుత్వం, telangana రాష్ట్రం పట్టుకెళ్ళిపోవడం జరిగింది. దానికి ముందు ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి ఏమిటి, దాని గణాంకాలు ఏంటి అనేది చూస్తే నిజంగా చెప్పాలంటే చాలా శోచనీయం. పరిపాలన చేసినంత రాయలసీమ సంబంధించిన వ్యక్తులు, కానీ రాయలసీమలో ఇంకా కరువు మండలాలు కింద, కరువు జిల్లాల కింద కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. అలాగే అత్యంత రాజకీయ చతురత ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో జరిగిన అభివృద్ధి, ఇక్కడ ఒక్క పరిశ్రమ లేదు. పారిశ్రామికంగా మనం ఎప్పుడూ కూడా వెనుకబడే ఉన్నాం. ఈ ప్రక్రియలో మనం ముందుకెళ్లే క్రమంలో మనం ఇవాళ ఏదో విజయవాడలో
కానీ ఒక్కటి వెంకటేష్ గారు, సరే మీరు చెప్తున్నట్టుగా కొన్ని అంశాలు కొన్ని అగ్రి చేసేవైనప్పటికీ ప్రధానంగా ఈ రాజధాని అంశం అనేది ఖచ్చితంగా ఇప్పుడు 10 సంవత్సరాలు అయినా సరే ఇంకా దాని గురించి కొట్టుకోవడం అనేది కాస్త మనకి ఇబ్బందిగా అనిపించడం లేదా? ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి అది ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చెప్పుకునే అర్హత లేని స్థాయిలో ఉన్నామంటే, ఇప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడు అది పార్టీలు వదిలేద్దాం, పార్టీలకు అతీతంగా కావాల్సింది కదా.
సార్
పార్టీ ప్రతి ఒక్కళ్ళు ప్రజలే, ప్రతి దాంట్లోని కార్యకర్తలు, ప్రతి పార్టీ కార్యకర్తలు అక్కడ ఉంటారు. ఇప్పుడు దాన్ని పక్కన పెడితే, ఆ అంశాలు పక్కన పెడితే ఒక రాష్ట్ర అభివృద్ధికి సరే అభివృద్ధికి సంబంధించి ఫండ్స్ తీసుకొచ్చారు, నిధులు తీసుకొచ్చారు, ఇవన్నీ విషయాలు కూడా పక్కన పెడితే అసలు ముందు మనకు కావాల్సిన గుండెకాయ లాంటి దాన్ని కూడా ఎందుకంత నిర్లక్ష్యం చేస్తున్నట్టు, ఎందుకు దాన్ని ప్రతి రాజకీయ అంశంగా మార్చేస్తారు?
ఎస్, చాలా చక్కటి ప్రశ్న అండి ఇది. రాజధాని అనే కాన్సెప్ట్ లో మనం డిబేట్ చేయాలంటే చాలా పెద్ద డిబేటే చేయాలి.
ఎస్ ఎస్ కానీ దాంట్లో ఎస్ చెప్పండి.
ఎందుకంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాజధాని అనే కార్యక్రమం తీసుకున్నప్పుడు హైదరాబాద్ కేంద్రీకృతంగా అభివృద్ధి మొత్తం జరిగింది. ఈ రోజు ఒట్టి చేతులతో మనం ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో నిలబడవలసినటువంటి ఒక పరిస్థితి. అలాగే ఈ ప్రపంచంలో ఏ దేశానికి లేనంత పెద్ద రాజధానిని మనం క్రియేట్ చేసుకోవాలి. సుమారుగా 55,000 ఎకరాలలో ఏ దేశ రాజధాని కూడా లేదు, ఈ దేశంలో కూడా ఏ రాష్ట్ర రాజధాని కూడా లేదు. పోనీ ఆ ఇల్లు ఆ రాజధాని లేకపోతే ఆ ఇల్లు కట్టుకునే అంత ఫండ్ మన దగ్గర ఉందా అంటే అది కూడా లేదు. ఇలాంటి క్రమంలో హైదరాబాద్ లాంటి మహానగరాన్ని లేదా మద్రాసు లాంటి మహానగరాన్ని మనం రిప్లికా లేదా రీప్లేస్ చేయాలి అని అంటే it will take more than 50 years పడుతుంది. అయితే మళ్ళీ ఇంకొక రాయలసీమ ఉద్యమం వచ్చి మళ్ళీ ఆ 4 జిల్లాలతో ఇంకొక రాష్ట్రం ఏర్పడటము, లేకపోతే ఉత్తరాంధ్ర వాళ్ళు మేము వెనకబడ్డామని చెప్పేసి అని అనటము అనే కార్యక్రమం జరగకుండా
ఎస్ ఎస్ అదే అడుగుతున్నావు సార్, ఎందుకు అంత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఎందుకు సార్? మీరు చెప్పినట్టుగా ఒక ఇల్లు కట్టాలంటేనే మనకి కొంచెం భారీ స్థాయిలో కట్టాలంటే ఎన్నాళ్ళు పడుతుందో మనకు తెలియంది కాదు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
ఇక్కడ కట్టడం సమస్య కూడా కాదండి, ఇక్కడ
అలాంటిది ఒక రాజధాని కట్టాలంటే అది ఎన్నాలన్నా పట్టనివ్వండి, కానీ ఒక నేమ్ అనేది Fix అయ్యి ఉండాలి కదా.
funding is also important.
ఆ నేమ్ చుట్టూ ఇంతంత చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్?
Funding
అసలు అభివృద్ధి దిశగా ముందుకెళ్ళాలంటే ముందు ఈ అంశాలన్నీ కూడా మనం బలంగా పాత్రేసుకోవాలి కదా.
ఖచ్చితంగా ఇప్పుడు విజయవాడ కేంద్రంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక చాలా అభివృద్ధి జరిగిందనే చెప్పాలి. ముందుగా ముఖ్యంగా చెప్పాలంటే ఔటర్ రింగ్ రోడ్డు అత్యంత త్వరగా అయిపోయింది. రేపో మాపో ఒక 3, 4, 5 నెలల్లో ఖచ్చితంగా దాన్ని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఈ విజయవాడకు సంబంధించి బేసిక్గా బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు మాత్రమే ఉంటాయి. ఈ రోడ్లు, ఈ వ్యవహారాలు సామాన్యమైన మౌలిక వసతులు లేకుండా రాజధాని అనే నగరాన్ని ఇక్కడ సృష్టించడం అనేది ఇంపాసిబుల్. దానికి బదులు ఇక్కడ ఈ న్యాయ రాజధాని కర్నూలు, అలాగే ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ వచ్చేసి వైజాగ్, అలాగే అమరావతిని శాసన రాజధానిగా ఉంచుతాననేటువంటి ఒక ప్రతిపాదన ఈ ముఖ్యమంత్రి గారు తీసుకురావటం, దానికి తదనుగుణంగా చేయటం అనేది జరుగుతుంది. గతంలో కూడా అమరావతి రాజధాని chandrababu నాయుడు గారు దిగిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల ప్రపోజల్ తీసుకొచ్చిన తర్వాతే కేంద్రం గుర్తించినటువంటి పరిస్థితి. మనం ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలన్నప్పుడు అమరావతిలో లేకపోతే అనకాపల్లిలో రాజధాని అని చెప్పాలి అని అంటే అది అఫీషియల్ గెజిట్ ద్వారా మనం గుర్తించాలి.
రైట్.
గత 5 సంవత్సరాల పరిపాలనలో కూడా మనమేం గుర్తించబడలేదు. కేవలం ఏంటంటే రాజధానికి సంబంధించి ఒక 27,000 ఎకరాల నుంచి 33,000 ఎకరాలు ప్రభుత్వం వితౌట్ ఇన్వెస్ట్మెంట్ రాజధానిలో పూల్ చేయగలిగింది. అభివృద్ధిలో భాగస్వామ్యంగా మిమ్మల్ని కూడా అభివృద్ధి చేస్తాము, మాకు భూములు ఇవ్వండి అని చెప్పేసి అని పూల్ చేయడం మాత్రమే జరిగింది. కానీ ఇక్కడ ఎటువంటి శాశ్వత నిర్మాణాలు జరగలేదు. తాత్కాలికంగా కొన్ని భవనాలు నిర్మించారు, దానిలో కూడా అనేక అవకతవకలు ఉన్నాయి. వీటన్నిటి మీద విచారణలు, ఈ కార్యక్రమాలు, తర్వాత మూడు రాజధానుల కార్యక్రమాలు, ఖచ్చితంగా మూడు ప్రాంతాల అభివృద్ధి అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఒకవేళ అవ్వలేదనుకోండి, ప్రభుత్వాలు నిట్ట నిలువున కూలుతాయి. ఈ విషయంలో ప్రభుత్వాల విషయంలో ప్రజలు చాలా విజ్ఞతగా ఉంటారు. ఎందుకంటే 55,000 ఎకరాలు కూలి చేసినటువంటి chandrababu నాయుడు 23 సీట్లు కూర్చోబెట్టినటువంటి ప్రజాస్వామ్యం పరిపాలన జరిగింది ఇక్కడ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ అందుకు అతీతుడు కాదు. అభివృద్ధి జరగట్లేదు అనేటువంటి పరిస్థితి ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా కూలిపోతుంది.
రైట్.